ప్రముఖ రెజ్లింగ్ లెజెండ్ హల్క్ హోగన్ మృతి చెందారు. ఫ్లోరిడాలోని ఆయన నివాసంలో గుండెపోటుతో మరణించారు. 71 ఏళ్ల హోగన్ తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. వెంటనే హల్క్ను ఆసుపత్రికి తరలించగా ఆయన అప్పటికే చనిపోయాడు. హల్క్ హోగన్ అసలు పేరు టెర్రీ జీ బులియా. అమెరికాలోని జార్జియాలో 1953 ఆగస్టు 11న జన్మించిన ఆయన అంతర్జాతీయ రెజ్లర్గా ఎదగడమే కాకుండా ఆ ఆటకు ఎంతో ప్రాచుర్యం కల్పించారు. 1980-90ల్లో ప్రముఖ స్టార్లలో ఒకరిగా నిలిచిన హల్క్ డిఫరెంట్ స్టైల్తో గేమ్లో హుషారు నింపాడు. కెరీర్లో ఎన్నో వరల్డ్ ఛాంపియన్షిప్లను సాధించాడు. కొన్ని వారాల క్రితం హల్క్ కోమాలో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అదంతా అబద్ధమని ఆయన భార్య చెప్పారు. హల్క్ హార్ట్ వెరీ స్ట్రాంగ్ అంటూ అభిమానులను ఉద్దేశించి చెప్పారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్కు మద్దతుగా ప్రచారం చేశాడు హల్క్ హోగన్. ఓ కార్యక్రమంలో షర్ట్ తీసి టీషర్ట్ చించుకుంటూ ఎమోషనల్గా స్పీచ్ ఇచ్చాడు.